హలో అండి అందరికీ, welcome to our channel Creation Tricks. So ఈరోజు నేను కొన్ని రా మెటీరియల్ అయితే చూపించబోతున్నాను. సో ఈ వీడియో అంతా కూడా మీకు రా మెటీరియలే ఉంటుందన్నమాట. అండ్ వాటి ప్రైజెస్ అన్నీ కూడా మెన్షన్ చేసేస్తాను. సో ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక triple eight five zero three two five six eight అనేది మన వాట్సాప్ నెంబర్ అండి. సో మీరు వాట్సాప్ నెంబర్కి మాత్రమే స్క్రీన్ షాట్ తీసి నేను ఐటమ్ చూపిస్తాను అండ్ దాని ప్రైస్ కూడా చూపిస్తాను. సో స్క్రీన్ షాట్ తీసి డైరెక్ట్గా వాట్సాప్కి మెసేజ్ పెట్టేసేయండి మీకు కావాలనుకున్న ఐటము. అండ్ మీకు అన్ని ప్రైజెస్ ఇక్కడే ఉంటాయండి. సో క్లారిటీగా వీడియో చూడండి, మీకు ఏమి డౌట్స్ రావు. అండ్ ఈరోజు గివ్ అవే వచ్చేసి సో ఈ బ్లాక్ బీడ్స్ పెండెంట్ విత్ ఈ బ్లాక్ బీడ్స్ ఇదైతే షార్ట్, ఇదైతే నేను గివ్ అవే కింద అనౌన్స్ చేస్తున్నాను. సో లాస్ట్ గివ్ అవే విన్నర్ ఎవరు ఏంటి అనేది మనం వీడియో ఎండింగ్లో చూద్దాము. సో నేను గివ్ అవే తీస్తాను, లైవ్లోనే తీస్తాను, అంటే వీడియో ఎండింగ్లోనే తీస్తాను. సో ఇది కనుక మీరు విన్ అవ్వాలని అనుకుంటే కనుక ఏం చేయాలో మీకు తెలుసు కదా. సో వీడియో అంతా తప్పకుండా చూడండి అండ్ లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ చేయండి. అండ్ వీడియో ఎలా అనిపించింది, సో రా మెటీరియల్ ఎలా ఉంది అనేది తప్పకుండా చిన్న మెసేజ్ అంతా మెన్షన్ చేయాలన్నమాట. సో ఇది విన్ అవ్వాలనుకుంటే కనుక గివ్ అవేలో పార్టిసిపేట్ చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా నా సబ్స్క్రైబర్ అయ్యే ఉండాలండి. అప్పుడైతే నేను గివ్ అవే తీస్తున్నప్పుడు ఈజీగా మీరు క్లిక్ అవుతారనమాట. సో చూసారు కదా. సో మీరు ఇది ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే కనుక దీని ప్రైస్ మీకు వన్ ట్వంటీ రూపీస్ పడుతుందండి. సో దీనికి కావాల్సిన రా మెటీరియల్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో ఎవరు కూడా గివ్ అవేని మిస్ చేసుకోవద్దు. ఇక్కడ పెట్టేస్తున్నాను గివ్ అవే గిఫ్ట్ అనేది. సో ఈ వీడియో చూడండి, ఏమనుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. సో వీడియో నచ్చింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. సో గివ్ అవేలో మీతో పాటు ఇంకెవరైనా పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఛానల్ని షేర్ చేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మన రా మెటీరియల్ ఏంటి అంటే, సో చిన్న చిన్న లాకెట్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాము. ఈరోజు స్వరోస్కి పర్ల్స్ కటర్స్ వీడియో కొంచెం లెంత్ అవ్వకుండానే చూస్తానండి మ్యాక్సిమం. సో ఒకవేళ లెంత్ అవుతుంది అనుకుంటే కనుక నేను స్టాప్ చేస్తాను, ఓకేనా. అండ్ మొన్న నేను నేను చెప్తున్నప్పుడు బీడ్స్ చూపించానండి, వాటి ప్రైజెస్ చెప్పలేదు అనేసి లాస్ట్ రా మెటీరియల్ వీడియోకి ఒక కామెంట్ వచ్చిందనమాట. సో స్వరోస్కి నేను లాస్ట్లో మీకు చూపించలేదు అనుకుంటా, నేను దాంట్లో త్రీ ఎంఎం మాత్రమే చూపించాను, ఆల్రెడీ మీకు తెలుసు అనేసి నేను చెప్పలేదు. సో దీంట్లో వాటి ప్రైజెస్ అన్నీ కూడా క్లియర్గా చెప్తాను అండ్ వాటి ప్రైస్ కూడా మీకు చూపిస్తాను. సో ఇది వచ్చేసి మీకు స్వరోస్కి అండి, రియల్ స్వరోస్కిలో ఇది ఫోర్ ఎంఎం సైజ్ అనమాట. మన దగ్గర four mm, three mm, eight mm, five mm, seven mm మీకు ఎన్ని ఎంఎంస్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మీకు ఎన్ని లైన్స్ కావాలన్నా కూడా అవైలబుల్గా ఉన్నాయి. మన దగ్గర నుంచి త్రీ ఎంఎం దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట సైజు. సో మీకు లెంత్ ఎంత ఉంటుంది ఏంటి అని కనుక డౌట్ ఉంటే కనుక చూసుకోవచ్చు. Approx fourteen inches, thirteen to fourteen inches ఉంటుందండి. అండ్ లాంగ్ అయితే కనుక అంటే త్రీ ఎంఎం అయితే కనుక మీకు ట్వంటీ త్రీ ఇంచెస్ అయితే ఉంటుంది. సో పర్ఫెక్ట్ సైజ్ రావడం లేదు, అన్నీ కూడా మ్యాక్సిమం అంతే సైజ్ ఉంటాయన్నమాట. సో ఇలా అయితే వస్తుంది. ఇది వచ్చేసి మీకు ఫోర్ ఎంఎం అండి. ఫోర్ ఎంఎం వచ్చేసి మీకు ప్రైస్ ఎంత పడుతుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను. సో ఫోర్ ఎంఎం ప్రైస్ వచ్చేసి సో మీకు two hundred and eighty rupees పడుతుందండి ఫోర్ ఎంఎం వచ్చేసి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎం నాకు ఎంఎం సైజ్ కూడా మెన్షన్ చేయాలన్నమాట, ఓకేనా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి స్వరోస్కిలోని ఫైవ్ ఎంఎం అండి. ఇప్పుడు మీరు ఫోర్ ఎంఎం చూసారు కదా, అండ్ ఇది వచ్చేసి మీకు ఫైవ్ ఎంఎం అనమాట. మీకు ఫైవ్ ఎంఎం వచ్చేసి చాలా బాగుంటుంది. ప్రతి బీట్ కూడా స్వరోస్కి లుక్ బాగుంటుందండి. చాలామంది అడుగుతున్నారు మేడం స్వరోస్కిలో రెప్లికా తెప్పించవచ్చు కదా అని. సో రెప్లికా తెప్పించవచ్చు అని అంటున్నారు, బట్ స్వరోస్కీకి అయితే మనం లైఫ్ ఉంటుంది అండ్ క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. మీరు నా చేతిలోనే చూడొచ్చు ఎంత బాగుంది ఏంటి అనేది, ఎంత చాలా అంటే రియల్ బీట్స్లా ఉందన్నమాట. అంటే real pearls, Swarovski pearls real పర్ల్స్లా అనిపించింది. సో దీని లైన్ కాస్ట్ నేను చెప్పేది పర్ లైన్ కాస్ట్ అండి, మీరు క్లారిటీగా వినండి. అండ్ డైరెక్ట్గా నాకు మెసేజ్ పెట్టేస్తున్నారు. సో నేను చెప్పేది పర్ లైన్ కాస్ట్. ఇది పర్ లైన్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ పడుతుందండి. సో లైన్ వచ్చేసి మీకు త్రీ హండ్రెడ్ పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ నాకు ఎంఎం సైజ్ అంటే మీరు ఇలా మెన్షన్ చేసినా సరిపోతుంది. సో రేట్ని బట్టి నేను క్యాలిక్యులేట్ చేసుకోగలుగుతాను, ఓకేనా. అండ్ ఇప్పుడు మీరు ఫైవ్ ఎంఎం చూసారు అండ్ ఫోర్ ఎంఎం చూసారు. ఆల్రెడీ మీరు అంతకుముందు వీడియోలో త్రీ ఎంఎం చూసారు. జస్ట్ నేను ఇప్పుడు ఎయిట్ ఎంఎం మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి మీకు ఎయిట్ ఎంఎం అనమాట. ఇది సింగిల్ సింగిల్ జస్ట్ సింగిల్ వేసుకొని షార్ట్ అంటే మీకు ఎలా చెప్పచ్చు, ఇదిగోండి ఇలా పెట్టుకొని ఇలా వేసుకొని షార్ట్ వేసుకొని డైరెక్ట్ సింపుల్గా ప్లెయిన్ శారీస్ మీదకి వాటికి డైరెక్ట్ హుక్స్ అటాచ్ చేయించేసుకొని కనుక యూస్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు two hundred and sixty rupees పడుతుంది అనమాట. లైన్ కాస్ట్ వచ్చేసి two hundred and sixty rupees. Okay, two hundred and sixty rupees అండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవన్నీ కూడా రియల్ స్వరోస్కి అండి. స్వరోస్కి రెప్లికాస్ అనుకుంటారు, మన దగ్గర స్వరోస్కి రెప్లికా ఉండదు. అండ్ కోరల్స్ అనమాట. కోరల్స్లో అంతకుముందు నేను మీకు చూపించానో లేదో నాకు తెలీదు. అండ్ కోరల్స్లో మన దగ్గర two mm, three mm and oval షేప్స్లో ఇవి కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. అండ్ రౌండ్లో ఎక్కువ సైజెసే ఉన్నాయి. మీరు ఇక్కడ చూడండి, ఇక్కడ చూసి మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ చూడొచ్చు ట్యూబ్ ఎలా అంటే ట్యూబ్ షేప్ అనమాట. చాలా బాగుంటుంది, చాలా సన్నగా ఉంది. దీంతో మేబీ రా మెటీరియల్ తెప్పించాను ఈ ట్యూబ్ షేప్. దీంతో నేను సన్ ఒక వీడియో బ్లాక్ బీడ్స్ అటాచ్ చేసి ఒక వీడియో చేస్తానండి. దీనికి ఇన్విజిబుల్ యూస్ చేసి చేస్తాను. సో ఆ లుక్లో మనం ఇప్పుడు వచ్చి మేకింగ్ చేయలేదన్నమాట. సో దానికి యూజ్ అవ్వాలని చెప్పి తెప్పించాను. అండ్ నేను చూపిస్తున్నవే ఐటమ్స్ కాదండి, చాలా వీడియోస్లో చాలా ఐటమ్స్ ఉంటాయి నా ఛానల్లోనే. మీరు ఈరోజు నేను ఏదైతే వీడియో పెడుతున్నానో అది ఐటమ్ మాత్రమే నా దగ్గర ఉంది అనుకుంటున్నారు. ప్లీజ్ ఒకసారి ఛానల్లో ఏముందో చూడండి. సో ఇది లైన్ వచ్చేసి మీకు ఇది వన్ టెన్ పడుతుంది, ఇది వచ్చేసి మీకు నైంటీ రూపీస్ పడుతుంది అనమాట. అండ్ సో నెక్స్ట్ వచ్చేసి టూల్స్ అండి. నేను ఏదైతే టూల్స్ యూస్ చేస్తానో ఆ టూల్స్ మీకు చూపిస్తాను. అండ్ ఇవి ఉంటేనే మేకింగ్ చేయగలుగుతామా అంటే కనుక లేకుండా కూడా మేకింగ్ చేసుకోవచ్చు. బట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉండి మేకింగ్ ఇంకా మంచిగా పర్ఫెక్ట్గా డైరెక్ట్గా టూల్స్తోనే, ఇదేంటంటే మనకి ఏది కూడా పోయేది కాదు, టూల్స్ అన్నీ కూడా మనకి లైఫ్ ఉంటాయన్నమాట మనం వాడేదాన్ని బట్టి. సో కావాలని అనుకున్న వాళ్ళు, అండ్ మేకింగ్లో చాలామంది అడుగుతున్నారు అక్క టూల్స్ చూపించండి, టూల్స్ చూపించండి. సో మీకు టూల్స్ మొత్తం చూపిస్తున్నాను. నేను వాడేవి ఈ ఫోర్ ఐటమ్స్ యూస్ చేస్తాను. అండ్ మీకు ఇవి ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇది చూడొచ్చు, ఇది వచ్చేసి మనం కట్టుతీగ మేకింగ్ చేస్తామన్నమాట. సో ఏదైనా చేసాము తీసుకున్నాము అంటే ఇది మనకి లైఫ్ ఉండాలి. మీరు గమనించండి, ఏదైనా మీరు సన్నగా ఉండేవి తీసుకుంటే మీకు గ్రిప్ దొరకదండి.
నేను యూజ్ చేశాను. సో నేను యూజ్ చేశాను కాబట్టి నాకు అది అవ్వలేదు కాబట్టి నేను మీకు చెప్తున్నాను. మీకు అంటే డైరెక్ట్ స్టీల్ వచ్చేస్తుంది అనమాట. స్టీల్ వచ్చేసినప్పుడు మీకు చేయి జారిపోతుంది. అలా కాకుండా ఇలా ఏదైనా బేస్ ఉండేలాగా నేనైతే అదే అనుకుంటున్నాను. నా విధానం అంటే నేను యూజ్ చేశాను కాబట్టి అండ్ మేకింగ్కి యూ మీరు కూడా ఒకవేళ తీసుకుంటే యూజ్ అవ్వాలి కాబట్టి సో నేను అవి కూడా యూజ్ చేశాను. అండ్ బట్ గ్రిప్ ఉండేలాగా చూసుకోండి. గ్రిప్ ఉంటే కనుక బాగుంటుంది అనమాట. నేను ఇది తెచ్చి తెప్పించాను అండ్ నేను వాడాను. మీరు కావాలనుకుంటే లైవ్స్లో అట్లా చూడొచ్చు. నేను ఇది వాడాకే మళ్ళీ వీటిని స్టాక్ అయితే చేయించాను. సో యూస్ఫుల్ అవుతుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి కట్టుతీగ మేకింగ్ చేసుకోవడానికి చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి నోస్ లెటర్ అనమాట, నోస్ ప్రెస్సింగ్ది. దీన్ని నేను లాకెట్స్ కానివ్వండి, ఏదైనా మేకింగ్ లారియల్స్ అలా యాడ్ చేసినప్పుడు జంప్ రింగ్స్ని కనెక్ట్ చేయాలంటే ఇది నాకు తప్పకుండా ఇది ఉంది ఇది ఉంది దీంతో నేను ఇది చేసే పని కూడా చేయగలను. బట్ దీంతో నేను ఇది చేసే పని చేయలేనండి, ఎందుకంటే ఇది గ్రిప్ దొరకదు. ఇది జస్ట్ మనం తీగ పట్టుకోవడానికే. ఇది మనం బీడ్స్ని ఏదైనా ఏదైనా జంప్ రింగ్ ఉంది ఇలా ఓపెన్ చేయాలంటే దీన్ని తప్పకుండా ఇది ఇది చాలా అవసరం అనమాట నాకైతే. అండ్ ఇది వచ్చేసి కట్టర్. ఏదైతే మనం కట్టుతీగ కట్ చేయాలన్నా లేదు ఎక్సెస్ పార్ట్ ఏదైనా ఉంటే కట్ చేయాలన్నా కూడా ఇది బాగా యూజ్ అవుతుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి సిజర్. నేను థ్రెడ్ వర్క్ వీటిని కట్ చేయను, ఇది షార్ప్గా ఉంటుంది పో సో అది పోతుందేమోనని చెప్పేసి దీన్నే యూజ్ చేస్తానండి. సో ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. జస్ట్ నేను యూజ్ చేసే మీకు చెప్తున్నాను. అండ్ కావాలనుకుంటే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వీటి ప్రైజెస్ అన్నీ కూడా చెప్పేస్తాను. అండ్ ఇది వచ్చేసి మీకు టూ హండ్రెడ్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసి మీకు వన్ సెవెంటీ పడుతుంది. ఇది వచ్చేసి మీకు హండ్రెడ్ పడుతుంది. ఇది వచ్చేసి మీకు థర్టీ రూపీస్ పడుతుందండి. సో ఈ ఐటమ్స్ మన దగ్గర స్టాక్లో ఉన్నాయి. సో స్టాక్ తెప్పించానండి. ఆర్డర్ కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోండి. అండ్ అయిపోతే కనుక ఇప్పుడైతే ప్రజెంట్ స్టాక్ ఎక్కువగానే ఉంది, అంటే మరీ ఎక్కువ కాదు. నేను అన్నీ కూడా ఒక సెవెన్ సెవెన్ పీసెస్ తెప్పించాను అనమాట. సో ఇది అయిపోయాక కావాలనుకుంటే కనుక ఆర్డర్ ఇస్తే కనుక తెప్పిస్తాను, ఓకేనా. సో ఇవండి టూల్స్ వచ్చేసి. సో నేను ఇది మీకు చూపిస్తున్నాను, ఇది చూడండి ఒకసారి. అండ్ ఇదంతా కూడా మనం కట్టుతీగ అండ్ ఫ్లవర్ క్యాప్స్ పలకసార్లు యూస్ చేసి బ్లాక్ డైమండ్స్ వేసి మేకింగ్ చేసిన ఐటమ్ అనమాట. అండ్ లాకెట్ దగ్గర ఫినిషింగ్ కోసం అని చెప్పేసి స్వరోస్కి యూస్ చేశాను. Swarovski five mm and three mm use చేశాను. మీరు చూసుకోవచ్చు, స్వరోస్కి గోల్డ్లోకి ఎక్కిస్తే ఇంకెంత బాగుంది అనేది మీకు రియల్ గోల్డ్లానే అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఏదైతే యూస్ చేసామో ఆ ఐటమ్ అంతా కూడా ఇదంతా కూడా ఈ టూల్స్ని యూస్ చేసి మేకింగ్ చేశానండి. ఈ టూల్స్ కనుక లేకపోతే నాకు మేకింగ్ కష్టమే అయిపోయేది అనమాట. అండ్ మెయిన్ థింగ్ ఈ ఈ త్రీ మాత్రం ఈ కట్టుతీగ యూస్ చేస్తున్నప్పుడు నేను బాగా యూజ్ అయింది. సో ఈ దండంతా మేకింగ్ చేశానంటే ఇవి ఉండబట్టి నాకు త్వరగా అయింది వర్క్. సో ఎవరైనా ఆర్డర్స్ తీసుకుంటున్నారు అనుకుంటే కనుక తప్పకుండా టూల్స్ అనేవి మీ దగ్గర మేకింగ్ మేకింగ్ పర్పస్ ప్రాక్టీస్కైనా ఉండాలండి. సో ఆఫ్టర్ మాత్రమే మనం ఏదైనా ఆర్డర్ వచ్చినా కూడా ఈజీగా చేయగలుగుతామన్నమాట.
సో మీరు ఇదంతా చూడొచ్చు, చాలా బాగుంటుంది. బ్లాక్ డైమండ్స్ చేసి మేకింగ్ చేసాము హైదరాబాద్ నుంచి రాజీ మేడం గారి కోసం చేసామన్నమాట. అండ్ చిన్నది ఇది డైలీ వేర్కి కావాలని అడిగారు. అండ్ లాకెట్ కూడా చిన్నదే తీసుకున్నాం, మరీ ఎక్కువ పెద్దగా కాకుండా. సో మీకు ఎలా అనిపించింది ఈ బ్లాక్ బీడ్స్? ఇదంతా కూడా ఫుల్ హ్యాండ్ మేడ్, లైవ్లో మేకింగ్ చేసి చూపించాను. సో ఆ రోజుతో కట్టుదిగుతో ఉన్న డౌట్స్ అన్ని కూడా క్లియర్ అయిపోయినాయని అనుకున్నాను. సో అది అసలు ఇప్పుడు వీడియో కాదు, జస్ట్ నేను నార్మల్గా చూపిస్తున్నానండి. సో ఇది వచ్చేసి లాకెట్ మీకు ఇదంతా వైట్ స్టోన్ వస్తుందన్నమాట. డైమండ్ డైమండ్ కట్లా అనిపిస్తుంది. అండ్ మధ్యలో లక్స్ గ్రీన్ వచ్చింది. సో ఇదంతా కూడా నాన్ మేకింగ్ అండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు, నేను నాన్ మేకింగే మీకు ప్రైస్ చెప్తున్నాను. పైన ఏదైతే బీడ్స్ యూస్ చేసుకుంటారో వాటిని కింద మేకింగ్ చేయించుకోవాలని. సో నేను ఇక్కడ లాకెట్ మీకు ప్రైస్ చెప్పాక ఓకే అని నాకు స్క్రీన్ షాట్ పెట్టి, అదేంటండి లాకెట్ ప్రైస్ చెప్పారు మళ్ళీ ఇప్పుడు పెంచి చెప్తున్నారని అంటున్నారు. నాన్ మేకింగ్ అంటే ఒకసారి సరిగ్గా వినండి, నేను చెప్పేది మీకు క్లారిటీగానే అర్థమవుతుంది. నాన్ మేకింగ్ అంటే కింద ఇది ఏదైతే బీడ్స్ హోల్స్ ఉన్నాయి కదా, సో పైన ఏదైతే బీడ్స్తో మేకింగ్ చేయించుకుంటామో అది యూస్ చేసుకోవడానికి అనమాట. అంటే దాన్ని అటాచ్ చేసుకోవడానికి కింద అలా ఇస్తాము. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు two hundred and sixty rupees పడుతుందండి. ఓన్లీ లాకెట్ మీకు two hundred and sixty rupees పడుతుంది. మంచి లుక్ అనమాట. సో చాలా అంటే చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు నేను చూపించే ఐటెం మాత్రం కొత్త స్టాక్ అనమాట. నేను ఇప్పుడు కొంచెం ఇంట్రడ్యూస్ చేయలేదు, విత్ ఇయర్ రింగ్స్ వచ్చేవి. సో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు అండ్ క్లారిటీగా చూడండి. నచ్చింది అనుకుంటే కనుక తప్పకుండా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. మీకు కావాలనుకుంటే బల్క్గా కూడా నా దగ్గర లేదండి, అందుకనే చెప్తున్నాను. ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవాలనుకుంటే కనుక ప్లేస్ చేసుకోవచ్చు. సో గణేష్ లాకెట్స్లోనే ఇది పీచ్ కలర్ ఎవరో అడిగారు, పీచ్ కలర్ ఇంకోండి అవైలబుల్ ఉందన్నమాట. ఇది కూడా నేను సింగిల్ పీస్ అడిగారు, కస్టమర్ అడిగారు కాబట్టి నేను తనకి మెసేజ్ పెట్టాను. తను ఇంకా నాకు రిప్లై ఇవ్వలేదు. మేబీ ఎవరికైనా కావాలనుకుంటే కనుక చూడండి. And peach colour out of stock, మళ్ళీ రీస్టాక్ పీచ్ గ్రీన్ రెండు కూడా ఉన్నాయి. సో ఇది మాత్రం సింగిల్ పీస్ ఉందండి. నేను కూడా ఎతికాను ఎతికాను నా కోసం ఒక్క పీస్ అన్నా పంపించండి అంటే కనుక ఒక్క పీస్ పంపించారు వాళ్ళు. సో ఇది టూ సెవెంటీ రూపీస్ అండి, మన దగ్గర మాత్రమే ఇది టూ సెవెంటీ రూపీస్ అనమాట. సో చాలా బాగుంటుంది, గణేష్ మోటివ్ వస్తుంది అనమాట, అంతా కూడా విత్ ఇయర్ స్టడ్స్తో వస్తుంది. సో ఇది వచ్చేసి మీకు రూబీ కలర్ రూబీ లాకెట్ అండి. అండ్ అంతా కూడా సీజెడ్. ఈసారి లాకెట్ కలెక్షన్ చాలా బాగుంటుందండి, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి బటర్ఫ్లై టైప్ వస్తుంది అనమాట, రూబీ స్టోన్ వస్తుంది. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, ఇలా వస్తుంది. దీన్ని ఎలా యాడ్ చేసుకోవాలనుకుంటే మనకి బ్లాక్ బీడ్స్ డైరెక్ట్ అటాచ్ చేసుకొని వేసుకుంటాం కదా, సో దానికి యూజ్ అవుతుంది అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు వన్ నైంటీ రూపీస్ పడుతుందండి, వన్ హండ్రెడ్ అండ్ నైంటీ rupees దీని ప్రైస్. లాకెట్స్ లుక్ ఉంటే తప్పకుండా ప్రైస్ అనేది తప్పకుండా ఉంటుందండి, కాస్ట్ అలాగే ఉంటుందన్నమాట. మీరు చూసుకోవచ్చు. దీన్ని లాంగ్ హైడ్రో బీడ్స్ వేసుకున్నా లేదంటే soft beads long two lines వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. వన్ నైంటీ రూపీస్ అండి. క్లారిటీగా వినేసేయండి అండ్ కావాలనుకుంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇవి వచ్చేసి మీకు బర్డ్ లాకెట్స్ అనమాట. ఆల్రెడీ అంతకుముందు నేను చూపించాను. అండ్ ఇప్పుడు దీంట్లో గ్రీన్ అయితే వచ్చేసింది. అండ్ మీకు వచ్చేసి ఇది వన్ సిక్స్టీ రూపీస్ పడుతుందండి. అండ్ ఇది వచ్చేసి మీకు మ్యాంగో టైప్ డ్రాప్ టైప్ వస్తుంది అనమాట. అండ్ కింద లక్ష్మీదేవి వచ్చి ఇలా రౌండ్ సూత్రం టైప్లో వస్తుంది. ఇది వచ్చేసి మీకు టూ హండ్రెడ్ పడుతుంది. మైక్రో గోల్డ్లో వస్తుందండి, చాలా బాగుంటుంది. ఫినిషింగ్ అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట. సో అన్నీ కూడా ఇక్కడే పెడుతున్నాను. దీని ప్రైస్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ పడుతుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో ఇది వచ్చేసి మీకు సైడ్ బ్రోచర్ అండి. మనం ఇప్పుడు చాలామంది నాకు అడుగుతున్నారు, అక్క side brooches side brooches side బ్రోచర్స్లో మీరు బిగ్ సైజ్ తీసుకురారా, బిగ్ సైజ్ తీసుకురారా అని. సో ఆల్రెడీ సైడ్ బ్రోచర్స్ అన్నీ కలిపి ఒక వీడియో తీసానండి, మీరు చూడండి ఒకసారి. అండ్ దీన్ని ఎలా యూస్ చేసుకోవాలో చెప్తాను. ఇలా పెట్టుకొని ఇది ఇలా త్రీ స్టెప్స్లో వేయించుకొని లాంగ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇది మీకు ఇలా కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. దీనిలోనే ఆనెక్స్ బీడ్స్ కానివ్వండి, సీజెడ్ బీడ్స్ కానివ్వండి వేయించుకొని కూడా చేసుకోవచ్చు. మీకు హోల్స్ చూసుకోవచ్చు ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది. సో ఈ ఈ టైప్లో పెట్టుకోవాలి, ఇలా పెట్టుకోవాలి, ఓకేనా. ఇది వచ్చి మీకు వన్ సెవెంటీ రూపీస్ పడుతుందండి, one hundred and seventy rupees పడుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. సో ఇది వచ్చేసి మీకు మీరు చూసుకుంటే కనుక వెంకటేశ్వర స్వామి వస్తారండి. అండ్ సైడ్ వచ్చేసి రూబీస్ వస్తాయన్నమాట. అండ్ ఇందాక మనం చూసాం కదా లక్ష్మీదేవి పెండెంట్ ఒకటి, సో ఈ టైప్లో అనమాట ఇది. బట్ ఇది వచ్చేసి మీకు రౌండ్ వస్తుంది, ఇది వచ్చేసి మీకు స్క్వేర్ షేప్లో వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి మీకు one hundred and eighty rupees పడుతుందండి. సో ఇది వచ్చేసి మీకు వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి లక్ష్మీ కాసులు. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ చేయించాను. నేను ఎక్కువ రీస్టాక్ చేయించలేదండి, ఎందుకంటే కొంచెం కొంచెమే చేయిస్తాను అనమాట. అండ్ కావాలనుకుంటే కనుక ప్లీజ్ మీరు మళ్ళీ అయిపోయాక తెప్పించండి, తెప్పించాక నాకు పిక్స్ పెట్టండి అంటున్నారు. సో అన్నీ కూడా అందరికీ సపరేట్ సపరేట్ పిక్స్ నేను పెట్టలేనండి. సో వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను.